భారతీయులపై జరిగిన ఉగ్రదాడిపై ప్రతీకార చర్యల భాగంగా ఉగ్రస్థావరాలపై ఆపరేషన్ సింధూర్ విజయవంతం కాగా సైన్యానికి వేములవాడ ప్రెస్ క్లబ్ ఐజేయు ఆధ్వర్యంలో గురువారం మద్దతు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు లక్ష్మణ్ మాట్లాడుతూ అకారణంగా భారతీయుల్ని పొట్టన పెట్టుకున్న తీవ్రవాదులపై జరిగిన దాడి యావత్ భారతదేశం గర్విస్తోందని అన్నారు. సైన్యానికి మద్దతుగా అంబేద్కర్ నుండి రాజన్న ఆలయం వరకు ర్యాలీని నిర్వహించి నినాదాలు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు రేగుల దేవేందర్, తాహర్ పాషా, హింగే శ్రీనివాస్, గడ్డం తిరుపతి రెడ్డి, పట్నం ప్రసాద్, రాపల్లి శ్రీనివాస్, జనార్దన్ బాబు యాదవ్, గడ్ల ప్రవీణ్, మహేష్, ప్రశాంత్, మ్యాన శ్రీనివాస్, కిషన్, లాల చంద్రశేఖర్, రవి, సంపత్, పరశురాం, ధర్మేష్, శ్రీహరి, దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
పహల్గామ్ ఉగ్రవాదులు భారతదేశ పౌరులను, ఇక్కడ టూరిస్టులను చంపడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ, ఏదైతే భారతదేశం ఆర్మీ పాకిస్తాన్ పై దాడి చేసిన నేపథ్యంలో పిరికి పందలు పాకిస్తాన్ ఉగ్రవాదులు, అక్కడి సైన్యం, వాళ్ళ సైన్యం ఏమన్నా ఉంటే ఇండియన్ ఆర్మీతో పెట్టుకోవాలి. కేవలం మన భారతదేశ పౌరులను చంపడం కాదు. పిరికి పందలారా, పాకిస్తాన్ టెర్రరిస్టులారా, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. ఇండియన్ ఆర్మీ మా యొక్క భారతదేశానికి ఒక రక్షణ కవచంగా ఉంది. మా ఇండియన్ ఆర్మీని మీరు ఏమి కూడా చేయలేరు. మీకు పిరికి పందల్లో ఉన్నటువంటి బార్డర్లో ఉన్నటువంటి పౌరులను చంపడం కాదు నా విధవలనారా, పాకిస్తాన్ టెర్రరిస్టులారా. మా దమ్ముంటే మా యొక్క ఇండియన్ ఆర్మీతో మీరు తలపడండి. మా ఇండియన్ ఆర్మీ మీకు సిద్ధంగా ఉంది మీకు బుద్ధి చెప్పడానికి. మళ్ళీ ఏమన్నా భారతదేశం పైన కూడా, భారతదేశ ప్రజల పైన కూడా ఎటువంటి చర్యలు తీసుకున్నా కూడా మా యొక్క ఇండియన్ ఆర్మీ మీ యొక్క పాకిస్తాన్ దేశం లేకుండా చేయడానికి సిద్ధంగా ఉంది. మా వేములవాడ ప్రెస్ క్లబ్ కావచ్చు, వేములవాడ ప్రజలు కావచ్చు, మీ యొక్క ఇండియన్ ఆర్మీకి మేము మద్దతుగా ఉన్నాము. తప్పకుండా ఆ ఉగ్రవాదం నిర్మూలించే లక్ష్యంగా మేమందరం కూడా ఇండియన్ ఆర్మీకి మద్దతు ఇస్తున్నాం.
పహల్గామ్లో పర్యాటకులను పైన ఉగ్రవాదులు దాడి చేస్తే దాన్ని సమర్థించుకున్నటువంటి పాకిస్తాన్ ఈరోజు యుద్ధానికి తలపడితే మన భారతదేశ సైనికులు, భారతదేశ నేవీ, ఎయిర్ ఫోర్స్ సైనికులు అందరూ కలిసి పాకిస్తాన్ను తుదముట్టించడానికి యుద్ధం కొనసాగిస్తున్నారు. వాళ్ళందరికీ మనం మద్దతు కొనసాగించాల్సిన అవసరం ఉంది. మన సైన్యం ఖచ్చితంగా విజయం సాధించాలి. పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాద శిబిరాలను పూర్తిగా ధ్వంసం చేయించాలి. అదేవిధంగా పాకిస్తాన్ను మళ్ళీ ఇంకొకసారి మన వైపు కన్నెత్తి చూడకుండా చర్యలు తీసుకునడానికి మన సైన్యం చేస్తున్నటువంటి ప్రతి చర్యకు, మన కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి చర్యకు మనందరము మద్దతును ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం మన వేములవాడలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా అన్ని వర్గాల వారు సైన్యానికి మద్దతుగా ర్యాలీలు, ఉద్యమాలు నిర్వహించాల్సిందిగా నేను కోరుతున్నాను.
పహల్గామ్ లో భారతీయులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏదైతే దుశ్చర్యకు పాల్పడిన దానికి భారతదేశ సైన్యం పాకిస్తాన్ టెర్రరిస్ట్ స్థావరాలపై జరిగిన ఆపరేషన్ సింధూర్ను సమర్థిస్తూ Vemulawada press club Indian journalist IJU పక్షాన ఈరోజు మద్దతుగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా, భారతదేశం వైపు మరోసారి కన్నెత్తి చూడాలంటే మీరు జంకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మా సైన్యం వ్యవహరిస్తున్న తీరు, దాని మద్దతుగా మా భారతీయులందరం నిల్చొని ఖచ్చితంగా వారికి సపోర్ట్గా నిలుస్తాం. ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ పాకిస్తాన్ టెర్రరిస్టులారా.
ఆర్మీ సాధించిన విజయానికి ఈరోజు వేములవాడ ప్రెస్ క్లబ్ తరఫున వాళ్లకు అభినందనలు తెలుపుతూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో పర్యాటకులపై పాకిస్తాను ఉగ్రాలు దాడి చేయడాన్ని మన ఇండియా ఆర్మీ మళ్ళీ వారి మీద దాడి చేసి ఎదుర్కోవడం అభినందనీయం. దానికి ఈరోజు ప్రెస్ క్లబ్ తరఫున వారికి అభినందనలు తెలుపుతూ ర్యాలీ నిర్వహించడం జరిగింది.